విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని విమర్శించేస్తే ఒక పని అయిపోయేది, Jagan నిర్ణయాలను తప్పు పట్టేస్తే ఒక పని అయిపోయేది, జగన్మోహన్ రెడ్డి వల్లే పార్టీ నాశనం అయిపోయిందని మిగిలిన నాయకుల్లా మాట్లాడేస్తే ఒక పని అయిపోయేది. కానీ ఆయన చాలా హుందాగా వ్యవహరించారు. ఆయన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నానని చెప్పారు. అంతేగాని తాను ఎవరికి భయపడనని కూడా తేల్చి చెప్పేశారు. ఆయన ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా, హడావుడి చేయకుండా, ఎలాంటి విమర్శలు చేయకుండా ఆయన రాజీనామా చేయాలనుకున్నారు. ఉపరాష్ట్రపతికి రాజీనామా లేఖ ఇచ్చారు, ఆమోదించుకున్నారు. అలాగే పార్టీ సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేసేసారు. రెండు కూడా ఆమోదం అయిపోయింది. ఇప్పుడు ఆయన కంప్లీట్గా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన మాజీ ఎంపీ అయిపోయారు. అలాగే ఆయన రాజకీయాల్లో లేరు కాబట్టి ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడిగా కూడా చూడలేము. కాకపోతే ఒక విశ్లేషకుడిగా ఉండొచ్చు. రాజకీయాల మీద అవగాహన ఉంది కాబట్టి, సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి రాజకీయాలను ఎనాలిసిస్ చేయొచ్చు. ఒకప్పుడు లగడపాటి రాజగోపాల్ ఎలాగో ఇప్పుడు ఆయన తర్వాత సర్వేలు చేశారు, ఒక అవి కూడా బోల్తా కొట్టినాయి అనుకోండి. అలాగా కాకపోతే ఆయనకి రాజకీయాల మీద వీళ్ళకి ఒక పట్టు ఉంటుంది, గెస్ చేయగలుగుతారు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి. అయితే ఇప్పుడు వైసీపీకి అంటే ఇప్పుడు వైసీపీలో చాలా మంది చెబుతున్నమాట, ఆయన ఏం వేరే పార్టీలో చేరరు, చేరే ఉద్దేశం కూడా ఆయనకు లేదు, వేరే పార్టీలు చేర్చుకోవడానికి కూడా సిద్ధంగా లేవు. వాళ్ళందరూ కూడా రా విజయసాయిరెడ్డి రాజీనామాను తప్పుపడుతున్నారు, ఏదో తప్పు చేశాడు ఆయన, తప్పు చేసి రాజీనామాలు చేసేస్తే సరిపోతుందా, ఇలా రకరకాల ప్రచారాలు. హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారుతున్న నేపథ్యంలో వైసీపీకి లేదంటే జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి విడదీసేస్తే విడిపోయే బంధం కాదు ఇది అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఒక పెద్ద తరహా పాత్ర అయితే బ్యాక్ ఎండ్లో అందిస్తారా వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి? అలాగే పార్టీకి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకునే విషయంలో విజయసాయిరెడ్డి సలహాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని ముందుకు వెళ్తారు అనేది. ఎందుకంటే ఒకప్పుడు సోషల్ మీడియాని బలోపేతం చేసే విషయంలో వైసీపీకి సోషల్ మీడియాని ఆ స్థాయిలో మొత్తం క్రియేట్ చేసిన వ్యవహారంలో కీలక పాత్ర పోషించారు విజయసాయిరెడ్డి. ఓకే, తర్వాత ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చిందా, గ్యాప్ వచ్చింది, ఇవన్నీ రాజకీయాల సహజం. ఎంత పెద్ద నాయకుడితోనైనా, ఏ రెండో స్థానంలో ఉన్నా మూడో స్థానంలో నాయకుడితోనైనా వస్తూ ఉంటాయి, తప్పు, అవన్నీ కామనే. ఇప్పుడు తెలంగాణలో ఎంతమంది తెలుగుదేశం పార్టీలో నమ్మిన బంటుల్లా Chandrababu వెంట ఉన్న వాళ్ళు ఎంతమంది ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళిపోలేదు, వాళ్ళందరూ ఇప్పుడు బీఆర్ఎస్లో కీలక పాత్ర పోషించట్లేదు, ఇవన్నీ కామన్. అంతెందుకు సొంత చెల్లె జగన్మోహన్ రెడ్డికి దూరమైన నేపథ్యంలో ఇంకా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళని మనం ఇంకా ఏ ఉద్దేశంతో చూడాలి అనేది కూడా కొంతమంది. కాకపోతే ఆయనకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవం, పార్టీ మీద ఉన్న పట్టు, రాజకీయాల్లో ఉన్న పట్టు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అవసరం. అదే నేపథ్యంలో వైసీపీకి కూడా అవసరం. ఆ అవసరమే వాళ్ళని మళ్ళీ తెర వెనక కలుపుతోంది అనేది అదే టీడీపీ లాంటి నాయకుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఒక భయం. ఏది ఏమైనా ఇది తెంచితే అంత తెంచుకుంటే తెగిపోయే బంధం కాదు అనేది వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం.